హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. విజేత నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. మన వీడియోస్ని చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. పసిహృదయం రోషపడి ఉంటుంది. ఎంత సున్నితం! బాబు బాహ్య రూపంలో తన పోలికలు చాలా ఉన్నా స్వభావంలో మాత్రం సంధ్య పోలికలు ఎన్నో కనిపిస్తాయి. మాధవ్కి ఆ క్షణంలో మరో గదిలో భోజనం వద్దని అలిగి పడుకున్న సంధ్యని కూడా ఇలాగే దగ్గరికి లాక్కుని గుండెల మీద తల ఆనించుకుని ఓదార్చి సేద తీర్చాలనిపించింది. మనిషి మానసికంగా ఓ విధమైన పరిపూర్ణతని సంపాదించుకున్నప్పుడు జీవితాన్ని గురించిన ఆలోచనలతో ఆవేశం తగ్గిపోతుంది. రోజులు యాంత్రికంగా వెళ్ళిపోయాయి. కాలం గడిచిన కొద్దీ ఆశయాల మీద, ఉద్రేకం మీద అంతక్రితం సంపాదించుకున్న అనుభవం వేదాంతపు తెరని దింపేస్తుంది. చేసే ప్రతి పని పట్ల ఓ విధమైన ఉదాసీనత, ప్రవర్తనలో ఓ రకమైన నిశ్చలత్వం వచ్చేస్తాయి. సుఖదుఖాలకి అతీతంగా నిలబడిన మనసు వేటికి చలించదు. ప్రస్తుతం మాధవ్ కూడా అదే స్థితిలో ఉన్నాడు. రోజులు గడిచిన కొద్దీ సంధ్యని చేరుకోగలను అనే ఆశ హారతి కర్పూరంలా హరించుకుపోతోంది. బాబు ద్వారా సంధ్యని పొందాలని అనుకున్న మాధవ్ ఆ ప్రయత్నం ఫలించకపోగా బాబుని కూడా పోగొట్టుకుంటున్నాడేమో అనే భయంతో కుమిలిపోసాగాడు. అతను ఆశించింది నిజమే. బాబు సంధ్య ఆప్తులయ్యారు. ఇప్పుడు వరుసగా నాలుగైదు రోజులు తండ్రి కనిపించకపోయినా బాబు బెంగపడడు. వాడు సంధ్య దగ్గర బాగా అలవాటు కావాలని ఏ వంకతో దూరం దూరంగా ఉండేవాడో ఆ వంకే బాబుని శాశ్వతంగా దూరం చేస్తోంది. తను ఆశించింది లభించిందనే తృప్తి అతనికి ఏమీ లేకపోగా పైనుంచి విపరీతమైన అశాంతితో మనసు విలవిల్లాడసాగింది. సంధ్య తన చుట్టూ గిరిగీసుకున్న గిరి నుంచి ఒక్కడుగు ముందుకు వేయకుండానే బాబుని అందులోకి లాక్కుంటుంది. బయట నిలబడిపోయిన మాధవ్ తనకి ఆ పరిధిలో ప్రవేశించే అర్హత లేకుండా ఎప్పటిలాగా బయట ఒంటరిగా నిలబడిపోయాడు. సంధ్య మనసులో అతని పట్ల ఉన్న ద్వేషం దోసగింజంత కూడా తగ్గలేదు. ఓ విధంగా విజయం పొందిన మాధవ్ ఇంకో రకంగా చిత్తుగా ఓడిపోయాడు. రాత్రింబవళ్ళు బంతుల్లా దొర్లిపోతున్నాయి. రోజులు చక్రంలో ఆకుల్లా గిర్రున తిరిగి వస్తున్నాయి. సంవత్సరాలు ఇట్లే గడిచిపోయాయి. విపరీతమైన వేగంతో పరిభ్రమిస్తున్న ఈ కాలచక్రం వైపు చిన్న పిల్లవాడిలా విహ్వలంగా నిశ్చేష్టుడై చూస్తూ నిలబడిపోవడం తప్ప అతనేం చేయలేకపోతున్నాడు. శారీరకంగా దారుఢ్యం తగ్గకపోయినా అతనికి మానసికంగా వార్ధక్యం వచ్చేసినట్టు అనిపించసాగింది.
సంధ్య కాలు పెట్టిన వేళా విశేషమో లేక బాబు పేరు బలమో తెలియదు కానీ మాధవ్ వ్యాపారంలో ఒక చేత్తో వేస్తే పది చేతులతో అందుకోవాల్సినంత లాభం తెచ్చి అందిస్తోంది. అతను ఏది పట్టినా బంగారం అవుతోంది. కానీ ఏం లాభం? మనిషికి మనశ్శాంతి కొనివ్వలేని ఆ డబ్బును అతనేం చేసుకుంటాడు? అందుకే బాబు పేరు మీద బ్యాంకులో భద్రపరుస్తున్నాడు. ఆ రోజు మాధవ్ రాబోతున్న దసరాకి బాబుతో పాటు ఇంట్లో అందరికీ బట్టలు తెచ్చి ఇచ్చాడు. నాలుగు రోజుల క్రితం అతని కళ్ల ముందు జరిగిన సంఘటన శూలంలా అతని హృదయాన్ని తూట్లు తూట్లుగా పొడుస్తోంది. ఆ రోజు అతను భోజనం ముగించుకుని గదిలో కూర్చుని పేపర్ చూసుకుంటున్నాడు. బాబు అక్కడే కూర్చుని ఆడుకుంటున్నాడు. సంధ్య ఏదో పని మీద ఆ గదిలోకి వచ్చి అక్కడ మాధవ్ని చూసిన వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళబోయింది. ఇంతలో బాబు పరిగెత్తుకెళ్ళి అమ్మా అంటూ కొంగు పట్టుకున్నాడు. సంధ్య వదిలించుకు వెళ్ళబోయింది. బాబు వదల్లేదు. పైనుంచి నవ్వుతూ మరింత గట్టిగా పట్టుకుని తన వైపుకు లాగాడు. అసలే పాత చీర, అప్పటికే కాస్త చిరిగి ఉంది కాబోలు. బాబు పట్టుకు లాగగానే పర్రున గుండెల మధ్యకి చిరిగి ఊడి వచ్చింది. క్షణంసేపు కొయ్యబారిపోయిన సంధ్య వెంటనే రెండు చేతులు వక్షానికి అడ్డు పెట్టుకుంది. తన చేతుల్లోకి ఊడివచ్చిన చీరని చూసి బాబు పకపకా నవ్వాడు. మాధవ్ తెల్లబోయి చూస్తున్నాడు. సంధ్య వెంటనే వంగి బలంగా వాడి వీపు మీద ఒక్కటి చరిచి గిరుక్కున తిరిగి మెరుపులా వెళ్ళిపోయింది. మాధవ్ లేచి వచ్చి ఏడుస్తున్న బాబుని దగ్గరకు తీసుకుని సముదాయించాడు. ఆ సాయంత్రం భోంచేసి చెయ్యి కడుక్కుని యువతలకి వస్తుంటే వంట ఇంటి గుమ్మం ప్రక్కన నిలబడిన సంధ్య తల వంచుకుని కాలి బొటనవ్రేలు నేల మీద వ్రాస్తూ క్షమించండి అంది. ఎందుకు? ఆశ్చర్యపోతూ అడిగాడు. చీర చిరిగిపోయిందనే కోపంతో బాబును కొట్టాను. అది నా తప్పే. నీకా హక్కు ఉంది. ఇంకో మాటకి అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వచ్చేశాడు. మర్నాడు అదే చీర సంధ్య కట్టుకోవటం చూసిన అతని మనసు కృంగిపోయింది. అందుకే ఈరోజు ఆయాతో పాటు ధైర్యం చేసి సంధ్యకి కూడా చీరలు తెచ్చాడు. ఎక్కువ ఖరీదు పెట్టి కొంటే విసిరి ముఖం మీద కొడుతుందని భయం. అందుకే మామూలు చీరలు తెచ్చాడు. ఏమిటివి? అంది సంధ్య చీరలున్న పెట్టె తెచ్చి ఇచ్చేస్తూ. అందులో ఉన్నవి చీరలని ఇద్దరికీ తెలుసు. నీకే, గోడవైపు తిరుగుతూ అన్నాడు. సంధ్య ముఖంలో కనిపించబోయే భావం అతనికి తెలుసు. అది చూసి భరించగలిగే శక్తి రోజురోజుకి సన్నగిల్లుతోంది. ఈ మధ్య మరీ దిగజారిపోతున్నాడు. నాకెందుకు? నొసలు చిట్లించింది సంధ్య. దసరాకి ఇంట్లో అందరికీ బట్టలు తెస్తూ నీకు తెచ్చాను. అందులో ప్రత్యేకత ఏమీ లేదు. కనీసం అలా అంటేనైనా తీసుకుంటుందేమోనని ఆశ. ఓహో!
సంధ్య నిర్లక్ష్యంగా అన్న ఓహో అతని గుండెల్ని నిర్దాక్షిణ్యంగా చీలుస్తుంది. అది భరించగల శక్తి అతనిలో ఇంకిపోతోందని సంధ్యకెలా తెలుస్తుంది? ఇంకా ఎన్ని రోజులు తనకీ నరకం? అను అనువున ఈ చిత్రహింస ఇంకా ఎన్ని యుగాలు? మాధవ్ బిగబట్టి నిలబడ్డాడు. మీరు ప్రత్యేకత చూపించారా లేదా అని నేను అడగటానికి రాలేదు. ఇవి నాకనవసరం అని చెప్పి వెళ్ళటానికి వచ్చాను. ప్యాకెట్ మంచం మీద పడేసి వెళ్ళిపోబోయింది. వెంటనే ఇటు తిరిగిన మాధవ్ చెయ్యి పట్టి ఆపాడు. సంధ్య ఉలిక్కిపడటం అతను గమనించకపోలేదు. సంధ్య, ఒకటి అడుగుతాను, జవాబు చెప్పు అన్నాడు. సంధ్య మాట్లాడలేదు, వెనక్కు తిరగలేదు. నిటారుగా అలాగే నిలబడిపోయింది. నా మీద అసహ్యం ఉంటే ప్రతీకారం ఎందుకు తీర్చుకోవు? కనీసం నోరు తెరిచి నా ముఖం మీద ఎందుకు చెప్పవు? అడుగడుగునా నీ నిర్లక్ష్యంతో ఇలా కాస్త కాస్త ఎందుకు చంపుతావు నన్ను? సంధ్య మాట్లాడలేదు. చెప్పు సంధ్య, చెప్పు, చెయ్యి మరింత బిగించి పట్టుకుంటూ అడిగాడు. అప్పటికీ సంధ్య నోట్లోంచి మాట రాలేదు. నేను నీకు అన్యాయం చేసిన మాట నిజమే, నేను కాదనటం లేదు. అది గుర్తించి నీ జీవితం చక్కదిద్దాలని ఎంత ప్రయత్నం చేస్తున్నానో నువ్వు గ్రహించవెందుకు? మాట్లాడవేం? నాకా అవకాశం ఎందుకివ్వవు? నాకిష్టం లేదు. ఎవరేం చేసినా నేను పోగొట్టుకున్నది తిరిగి పొందలేను. కాబట్టి నాకు అవసరం లేదు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. చెయ్యి వదిలేస్తున్నాడు అనుకుంది. అతని చేతివేళ్లు వదులు అయినట్టే అయ్యి వెంటనే మరింత బలంగా బిగుసుకున్నాయి. రెండో చెయ్యి భుజం మీద వేసి బలంగా గిరుక్కున తన వైపుకు తిప్పుకున్నాడు. అనుకోకుండా చేసిన ఈ పనితో సంధ్య అతని గుండెల దగ్గరగా ముఖాముఖి వచ్చింది. క్షణంసేపు ఇద్దరూ ఒకళ్ళ కళ్ళల్లోకి ఇంకొకళ్ళు తీవ్రంగా చూస్తూ నిలబడిపోయారు. సంధ్య, ఇప్పుడే చెప్తున్నా, ఎంతకాలం ఓపిక పట్టాలో అంతకంటే ఎక్కువే ఓపిక పట్టాను. ఇక నా చేత కాదు. నువ్వు నన్ను సక్రమంగా నీ జీవితంలో ప్రవేశించనివ్వకపోతే బలవంతంగా ఆ పని చెయ్యాల్సి వస్తుంది. నన్ను రెచ్చగొట్టకు, అది నీకు మంచిది కాదు. సంధ్య కళ్ళల్లో నిప్పులు కురుస్తున్నాయి. ఇప్పుడు మీరలా చెయ్యంది ఏముంది? చదువు నెపంతో వాసుని దూరం చేశారు. మంచితనం ఎరగా చూపించి ఆయాని లొంగదీసుకున్నారు. నోరు తెలియని పసిపిల్లవాడితో అమ్మా అని పిలిపించటంలో మీ ఉద్దేశమేమిటి? మీ మనసులో ఉన్న నీచభావం నేను గ్రహించలేదనా? నాకింక మీరు చేసే చెడు ఏముంది? సింహంతో మేకపిల్ల కలయబడలేదని తెలుసుకోలేని మూర్ఖురాల్ని కాదు. దిగజారిన నా పరిస్థితులు ఆధారంగా తీసుకుని అవసరంలో ఆదుకున్నాను అనే నెపంతో నా నుంచి మీరు ఏం కోరినా కోరవచ్చు. మీ పశుబలంతో నా శరీరాన్ని మళ్ళీ లొంగదీసుకుంటే తీసుకోవచ్చు. కానీ కానీ ఎప్పటికీ నా కంఠంలో ఊపిరుండగా నన్ను నన్ను నా మనసుని గెలుచుకోలేరు అంది సంధ్య.
సంధ్యా! మాధవ్ వెన్నుపోటు తిన్న మనిషిలా చెయ్యి వదిలేశాడు. సంధ్య వెంటనే గిరుక్కున వెనక్కు తిరిగి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళటంలో కంగారుగాని భయంగానీ లేదు. సగర్వంగా మహారాణిలా ఠీవిగా తలెత్తి మెల్లిగా వెళ్ళిపోయింది. మాధవ్ నీరసంగా మంచం మీద కూలబడిపోయాడు. ముఖం నిండా చిరుచెమటలు అలుముకున్నాయి. ఆ నిమిషంలో చూడలేదు కానీ చూస్తే సంధ్య మనసు కూడా నీరు కారిపోయేంత దీనంగా ఉంది అతని ముఖం. భగవాన్, ఏం చేయాలి? ఇద్దరి మధ్య ఉన్న ఈ అగాధం పూడే ఉపాయమే లేదా? భయంకరమైన బ్రహ్మరాక్షసి మెల్లమెల్లగా నోరు తెరిచి పెద్దది చేసినట్లు నానాటికి పెరుగుతోంది. కానీ తరగటం లేదే. దీన్ని దాటటం ఎలా? ఒకవేళ ఎలాగో జీవితాన్ని పణంగానైనా పెట్టి అతి ప్రయాసతో అవతలికి చేరితే సంధ్య నిర్దాక్షిణ్యంగా మళ్ళీ అందులోకి తోసేస్తుందే కానీ ఆప్యాయతతో దగ్గరికి తీసుకోదు. అది ఈ రోజుతో స్పష్టంగా తెలిసిపోయింది. ఆడవాళ్ళు సుకుమారులు, సున్నిత స్వభావులు అంటారే, సంధ్య మనసులో నాజూకుతనం అనేది లేదా? పాషాణంలా కఠినంగా ఉన్న ఈ సంధ్యలో ప్రాణం పోసి సజీవంగా చేసేదెలా? ఎలా? అది అతనికి సాధ్యం కాదన్న మాటేనా? సంధ్యని చేరుకోవాలనే తన ప్రయత్నంలో అపజయమే వ్రాసిపెట్టి ఉందా? భగవాన్, భగవాన్, నేనేం చెయ్యను? మాధవ్ మనసులో ఎక్కడో హృదయాంతరాళంలో బయలుదేరిన ఈ జ్వాల మెల్లగా ప్రాకి అంతై ఇంతై అన్నట్టు హృదయం అంతటా ఆక్రమించుకోసాగింది. భగవంతుడు తను చేసిన అపరాధానికి శిక్షించలేదని, పైనుంచి సకల సంపదలు ఇచ్చి ఆశీర్వదించాడని అపోహపడ్డాడు. ఎంత భ్రమ! వడ్డీతో సహా తీరుస్తున్నాడు. కేవలం సంధ్యని చేరుకుని ఈ నరకం అనుభవించడానికే రామ్ గోపాలరావు గారి ఆస్తి తనకు సంక్రమించినట్టుంది. ఇంత డబ్బుంది, జీవితం సకల విధాలా అనుభవించటానికి ఇన్ని అవకాశాలున్నాయి. కానీ తనేమైనా సుఖం అనేది ఎరుగున్నాడా? అతని మనసు వేయి రంపాలతో చీల్చి చిన్నాభిన్నమైన ఆ ముక్కల్ని అశాంతి అనే అగ్నిలో కాలుస్తున్నట్టు అనిపించసాగింది. పై సంఘటన జరిగిన తర్వాత మాధవ్ సంధ్యకి చాలా దూరంగా ఉండటం ప్రారంభించాడు. అతను పైకి ఎంత మామూలుగా ఉన్నట్టు నటిస్తున్నా లోపల్లోపల బ్రద్దలవుతున్న అగ్నిపర్వతాలు, వాటి దావాలనం మెల్లగా అతని ఆరోగ్యాన్ని హరించింది. మనిషి రంగు తగ్గిపోయాడు. కళ్ళ క్రింద నల్లటి చారలు ఏర్పడినాయి. శరీరం చిక్కిపోయింది. ఆయా ఈ మార్పు కనిపెట్టకపోలేదు. కానీ కారణం ఊహించలేకపోతోంది. ఎన్ని విధాలా అతని ద్వారా అసలు సంగతి రాబట్టాలని ప్రయత్నించినా లాభం లేకపోయింది. సంధ్య కూడా మామూలుగానే ఉంది. ఆ రోజు ఆ సంఘటన తర్వాత అతని ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాకపోవడం చూసి మనసులో ఆశ్చర్యపోయింది.
దసరా సెలవులకి వాసు ఇంటికి వచ్చాడు. వాసు ఉన్న ఆ నాలుగు రోజులు సరదాగా ఇట్టే గడిచిపోయినాయి. బాబు అంటే వాసుకి ఇప్పుడు బోలెడంత ప్రాణం. అదీగాకుండా బాబు మాధవ్ దగ్గర కంటే సంధ్య దగ్గరే ఎక్కువ కాలం గడపడం అతని దృష్టిని దాటిపోలేదు. అందుకు మనసేమీ ఈర్ష్యతో ముడుచుకుపోలేదు సరికదా, పైనుంచి ఆనందంగా కూడా అనిపించింది. ఆ ఉన్న కొద్ది రోజులు వాసు మాధవ్ వెంటే నీడలా ఉన్నాడు. రేపు ఉదయం వెళ్ళిపోతాడనగా ఆ రాత్రి వాసు అక్కగారి దగ్గరకు వచ్చి కూర్చున్నప్పుడు, అక్కా, ఆయనెందుకు అంత చిక్కిపోయారు అన్నాడు. ఏమో నాకేం తెలుస్తుంది నిర్లక్ష్యంగా అంది సంధ్య. వారం రోజుల క్రితం జ్యోతి పెళ్లి శుభలేఖ వచ్చింది. మాధవ్ పెళ్లికి వెళ్ళలేదు. బహుశా ఆ కోపమో నిరాశో కారణం కావచ్చు. నాకేం తెలుస్తుంది? నీకు కాకపోతే ఇంకెవరికి తెలుస్తుంది? ఆయా నువ్వు ఇంట్లో ఉండి ఏం చేస్తున్నారు? వాసు కోపంగా చూశాడు. సంధ్య మాట్లాడలేదు. ఎందుకోగాని ఆయన మునపట్లా లేనే లేరు. ఒంట్లో బాగాలేదా అంటే బాగానే ఉంది అంటారు. బాగానే ఉంటే అంత చిక్కిపోవటం దేనికి మరి? అంత నిశ్శబ్దంగా పరధ్యాసగా ఉండటం నేనింతవరకు చూడలేదు. లోపల లోపల ఏదో అశాంతితో బాధపడుతున్నారు. మనకి పైకి చెప్పటం లేదుగాని. వాసు దిగులుగా తనలో తను అనుకుంటున్నట్టు అన్నాడు. సంధ్య వింటూ కూర్చుంది. వాసు మళ్ళీ మొదలుపెట్టాడు. మీరసలు ఆయనతో చనువుగా మాట్లాడనే మాట్లాడరు. నువ్వు మరీనూ నిష్ఠూరంగా అన్నాడు. నన్నేం చేయమంటావు? ఏం చేయమంటావేమిటి? చల్లగా ఒక చిరునవ్వు నవ్వవు, స్నేహంగా ఓ చిన్న మాట మాట్లాడవు. ఆయనలా అవటానికి సగం కారణం నువ్వే అయి ఉంటావు. నోర్మొయ్! ఇన్నాళ్ళు మూసుకునే ఉన్నానుగా. ఆయన మనకెంత చేశారు, ఎన్ని విధాలుగా ఆదుకున్నారు. నీకు కాస్త కూడా కృతజ్ఞత లేదు. వాసు వాసు అని నువ్వలా బిగ్గరగా అరిస్తే నేనేం భయపడను. ఆయనలా ఎందుకున్నారు అంటే తెలియదట. ఆ మాట అనటానికి నీకు సిగ్గెలా అనిపించటం లేదు? ఆయన ఇల్లు మన సొంత ఇల్లులా వాడుకుంటున్నాం. ఆయన డబ్బు సొంత డబ్బులా ఖర్చు పెడుతున్నాం. ఆయన మనసులో బాధ ఏమిటో తెలుసుకోవటానికి మాత్రం పరాయి వాళ్ళం. ఆయన ఒంట్లో కనీసం బాగుందో లేదో తెలుసుకోవాలనే మర్యాద కూడా మనకి లేదు. వాసు, నువ్వు దయ ఉంచి ఇక్కడి నుంచి వెళ్తావా? పాలిపోయిన ముఖంతో బిగబట్టి అడిగింది సంధ్య. కానీ నీకు నీకిది మంచిది కాదక్కా. క్రిందటి జన్మలో ఎవరినో ఇలాగే విపరీతంగా బాధపెట్టి ఉంటావు. అందుకే ఈ జన్మలో. వాసు హఠాత్తుగా ఆగిపోయాడు. అప్పటికే సంధ్య కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తోంది. వాసు వెంటనే తగ్గిపోయి, అక్కా పొరపాటైంది, క్షమించు, క్షమించవు అంటూ దగ్గరగా రాబోయాడు. నువ్వు ముందు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళు, పో.
సంధ్య వేలు పెట్టి గుమ్మం వైపు చూపించింది. అక్కా, నాది పొరపాటైందని చెబుతున్నాగా. ఏదో వాగేశాను. నేను ఒట్టి మొద్దుని, గాడిదని, చవటని. దగ్గరగా రాబోయాడు. ఛీ, నా దగ్గరికి రాకో! సంధ్య గర్జిస్తూ వాసుని విసురుగా తోసేసి హఠాత్తుగా మంచం మీద పడి వెక్కి వెక్కి ఏడవసాగింది. మంచం మీద సంధ్య ప్రక్కగా కూర్చొని ఇదంతా చూసిన బాబు ఒక్క ఉరుకులో మంచం మీద నుంచి దిగి గదిలోంచి తుర్రున పరిగెత్తాడు. నాన్నా, నాన్నా, సంధ్య ఏడుస్తోంది. ఎందుకు? గదిలో కూర్చొని ఏవో కాగితాలు చూసుకుంటున్న మాధవ్ వాటిలోంచి తలెత్తి ఆదుర్దాగా అడిగాడు. మరే మరే వాసేమో, మరే సంధ్యనేమో, మరే. నువ్వెళ్ళి చప్పున వాసుని రమ్మంటున్నానని పిలుచుకురా. తండ్రి నోట్లోంచి మాట వచ్చి రాకముందే బాబు మళ్ళీ పరిగెత్తాడు. సంధ్య ఏడుస్తోందా? ఎందుకు? ఏమైంది? దగ్గరగా వెళ్ళి వెంటనే విషయం ఏమిటో తెలుసుకోవాలని ఆతృత పడుతున్న మనసుకు కళ్ళెం వేసి పట్టి ఆపాడు. ఏం ప్రయోజనం? వెడితే మరింత అసహించుకోవటమేగా. వాసు వచ్చాడు. ఏమిటి వాసు? కాగితాలు ప్రక్కన పెడుతూ అడిగాడు. వాసు ముఖం పాలిపోయింది. మాధవ్ దగ్గరగా వచ్చి చెయ్యి పట్టుకుంటూ, అక్క ఏడుస్తోంది, నేనెంత చెప్పినా వినటం లేదు, మీరు వెళ్ళి కొంచెం మాట్లాడండి అన్నాడు దీనంగా. ఎందుకు? ఏమైంది? ఏమన్నావు నువ్వు? నిస్సహాయంగా అడిగాడు మాధవ్. వాసు ఏమన్నానని చెప్తాడు, అందుకే ఊరుకున్నాడు. చెప్పు వాసు, ఏమన్నావు? లాలనగా అడిగాడు. తర్వాత మెల్లిగా బుజ్జగిస్తూ ఒకటికి రెండుసార్లు అడిగి చెప్పమని బలవంతం చేస్తే వాసు జరిగిన సంభాషణ అంతా చెప్పాడు. ఎంత పొరపాటు చేశావు వాసు, సంధ్య మనసు చాలా సున్నితం అన్న సంగతి ఎలా మర్చిపోయావు? దగ్గరకు లాక్కుంటూ అన్నాడు. వాసు మనసులో సంఘర్షణ అతను అర్థం చేసుకోలేకపోలేదు. మర్చిపోలేదు, కానీ మీరు మీరింత మంచివారు, ఇంత సహాయం చేశారు, అది అక్క ఎందుకు గుర్తించదు? బాధగా వాసు ఏడు పాపుకుంటూ అన్నాడు. అది నా దురదృష్టం. కానీ నీకు సహాయం చేస్తున్నది సంధ్య గుర్తించాలని, సంధ్య చేత నేను గౌరవింపబడాలని కాదు వాసు. నాకు తెలుసు, అందుకే నాకింత బాధ. అది గుర్తుకు వస్తేనే అక్క మీద కోపం వస్తుంది. నిజానికి మీ అండ లేకపోతే మేము ఏమైపోయేవాళ్ళం? తలుచుకుంటేనే భయం వేస్తోంది. అక్కని నేను మాత్రం కాని మాటలు ఏమన్నానో మీరే చెప్పండి. మనకింత సహాయం చేసిన మనిషితో కాస్త చనువుగా ఉండాలని గుర్తు చేయటం తప్ప? వాసు! మాధవ్ ఆప్యాయంగా వాసు వీపు మీద నిమురుతూ ఉండిపోయాడు. వాసు చూపించే ఆత్మీయతలో సంధ్య కనీసం వెయ్యో వంతైనా చూపిస్తే తనకి ఎంత తృప్తి.
లేదు లేదు, సంధ్య ఆప్యాయతకి తను అర్హుడు కాడు. అది మర్చిపోతున్నాడు తను. కొద్దిసేపైన తర్వాత మాధవ్ సంధ్య ఉన్న గదిలోకి వెళ్ళాడు. ఇంకా అలాగే దిండులో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది సంధ్య. సంధ్య, మాధవ్ పిలిచాడు. బాబు తండ్రి చేతుల్లోంచి క్రిందకు జారి సంధ్య దగ్గరకు పరిగెత్తాడు. సంధ్య, క్షమించు, వాసు తరపున తను కోరుకుంటున్నట్టు అడిగాడు. మీరే మీరే వాడిని రెచ్చగొట్టి. సంధ్య మాట పూర్తి చేయనేలేదు. అబద్ధం, అన్నీ నేనన్నాను, అన్నీ నేనే అన్నాను, వాసు కోపంగా అరిచాడు. ష్! మాధవ్ వాసు చేయి పట్టి వెనక్కు లాగాడు. నేనేదైనా అనదలుచుకుంటే సూటిగా నిన్నే అడుగుతాను. ఇన్నాళ్ల పరిచయంలో ఈ కాస్తైనా నువ్వు తప్పకుండా అర్థం చేసుకుని ఉంటావు. నా మీద నీకెంత అసహ్యం ఉందో నాకు తెలుసు. అది ఎప్పుడూ మర్చిపోను. నన్నెంత ద్వేషించాలనిపిస్తే అంత ద్వేషించు. అందులోనైనా నీకు మనశ్శాంతి దొరికితే నేను భరిస్తాను. అంతేగాని వాసు మాటలు పట్టించుకోకు అన్నాడు. తలా తోకాలేని ఈ సంభాషణ వాసుకి అంతుపట్టలేదు. ఇంతలో ఆయా అక్కడికి రావటంతో మాధవ్ గదిలోంచి వెళ్ళిపోయాడు. విషయం ఏమిటో స్పష్టంగా తెలియకపోయినా సంధ్య మాధవ్ల మధ్య ఈ వివాదానికి ఏదో కారణం ఉందని అనిపించింది వాసుకి. కానీ ఎంత ఆలోచించినా అతనికి అదేమిటో అంతుపట్టడం లేదు. వాసు స్కూలుకు వెళ్ళిపోయాడు. మాధవ్ ఈ మధ్య పూర్తిగా ఇంటి పట్టున ఉండటం మానేశాడు. సంధ్య కోసం కట్టిస్తున్న ఇల్లు కూడా పూర్తి కావస్తోంది. ఒకసారి ఈ ఇంట్లోంచి కాలు బయట పెట్టడం అంటూ జరిగితే అది శాశ్వతంగా తన జీవితం నుంచే నిష్క్రమించటం అని అతనికి తెలుసు. కొత్త ఇంట్లోకి వెళ్ళగానే ఆ ఇంటి తలుపులు తన ముఖం మీద టపీమని మూసేయటానికి సంధ్య ఏమాత్రం సంకోచించదు. ఓటమి ఒప్పుకోవటానికి ఇష్టపడని అంతరాత్మ ఎదురు తిరుగుతోంది. బలవంతంగానైనా సరే సంధ్యని పొంది తీరాలని పట్టుబడుతోంది. లేకపోతే ఇన్నాళ్ల ఈ నిరీక్షణకి, ప్రాణం అంతా చిక్కబెట్టుకుని భరించిన ఈ సహనానికి అర్థమే లేదంటోంది. చివరి జీవితం అంతా అశాంతితో వెలితిగా బ్రతకటం కోసమేనా గతాన్నంతా గరళంలా మింగుతూ వచ్చింది అంటూ నిలదీసి ప్రశ్నిస్తోంది. చాలా రోజుల నుంచి అతను మనస్సుని అదుపాజ్ఞలలో ఉంచుతూ వచ్చాడు. ఈనాడు ఆ మనసే ఎదురు తిరిగి అతన్ని శాసించడం మొదలుపెట్టింది. నువ్వు చూపిన అనురాగం అర్థం చేసుకుని అర్ధాంగి అవటానికి ఇష్టపడకపోతే అధికారం చూపి బలవంతంగా బానిసగానైనా సరే ఆకట్టుకోమని హెచ్చరించసాగింది. అనుక్షణం దగ్గరగా ఉండే సంధ్యని పొందలేకపోయినా అతని అహం ఏ అత్యాచారానికి రెచ్చగొడుతుందో అని భయపడి దూరం దూరంగా ఉండసాగాడు. ఎప్పుడో ఏ పది ఇరవై రోజులకో ఓ పూట వచ్చి ఉండి బాబుని చూసి ఇంట్లోకి కావలసిన అవసరాలు తీర్చి వెళ్ళిపోతున్నాడు. దాదాపు ఇరవై రోజుల తర్వాత హైదరాబాద్ నుంచి ఆ రోజే ఇంటికి వచ్చిన మాధవ్ సాయంత్రం అవుతుండగానే నది ఒడ్డున షికారు తిరిగి రావడానికి వెళ్ళిపోయాడు.
అతను తిరిగి వచ్చేసరికి ఇంట్లోంచి కేకలు వినిపిస్తున్నాయి. ఎప్పుడూ లేంది సంధ్య గొంతు బిగ్గరగా వినిపిస్తోంది. మాధవ్ అప్రయత్నంగా వంటింటి వైపు నడిచాడు. అతని చెవులు శ్రద్ధగా ఆలకిస్తున్నాయి. వీపు బద్దలు కొట్టాలి. జున్ను ఒక్కసారిగా అంతా తినేస్తే జబ్బు చేస్తుందని చెప్పలేదు? చెయ్యి ఎత్తుతూ అంటోంది సంధ్య. కొత్తావంటే చూసుకోమరి, నాన్నతో చెప్తా. బాబు తర్జని చూపిస్తూ బెదిరించాడు. వాడి మూతి నిండా బుగ్గల వరకు జున్ను అంటి ఉంది. స్టూలు మీద నిలబడి ఉన్నాడు. దానిమీదికి ఎక్కి అల్మేరా తలుపులు తెరిచినట్టున్నాడు. క్షణంసేపు వాడివైపు తీవ్రంగా కోపం నటిస్తూ చూసిన సంధ్య వాడి ముఖము, ఆ నిలబడిన తీరు చూసి ఆపుకోలేక పక్కుమని నవ్వేసింది. నవ్వేస్తూనే రెండు చేతులు చాపి వాడిని దగ్గరకు లాక్కుని నుదుటి మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది. బాబు కూడా నవ్వుతున్నాడు. చీపో, నీ ఎంగిలంతా నాకంటించకు, మళ్ళీ కోపం గుర్తు చేసుకుంటూ దూరంగా తోసింది. బాబు వదల్లేదు. సంధ్య మెడ చుట్టూ పెనవేసి బుగ్గ మీద ముద్దిచ్చాడు. వాడిని మోచేతి దూరంలో నిలబెట్టి క్షణంసేపు తదేకంగా చూసిన సంధ్య వెంటనే దగ్గరకు లాక్కుని గుండెలకు హత్తుకుంది. బాబు కిలకిలా నవ్వుతున్నాడు. మాధవ్ చప్పున వెనక్కు తిరిగి వచ్చేశాడు. వాళ్ళిద్దరూ కలిసి ఆనందంగా ఏకమై ఉన్న ఆ చిత్రం అతని హృదయం మీద ఎన్నటికీ చెరగనంత గాఢంగా హత్తుకుపోయింది. కొన్ని రోజుల నుంచి అతన్ని రాత్రింబవళ్ళు వేధిస్తున్న సమస్యకి సమాధానం లభించింది. బాబు సంధ్యకి ప్రాణంతో సమానం అయిపోవడానికి ఏమాత్రం సందేహం లేదు. తండ్రిని గుర్తు చేయకుండా వాడు వాడుగానే సంధ్య మనసులో స్థానం ఏర్పరచుకోగలిగాడు. వాడిని అలా అనామకుడిగా వదిలివేయటమే మంచిది. మళ్ళీ నీ కొడుకే అని చెప్పి పరిస్థితులు ఎలా ఉంటాయో చూసే ఓపిక గాని, వాటి ఎగుడు దిగుళ్లని భరించే శక్తి గాని అతనికి లేదు. తండ్రి లేకపోతే బాబు సంధ్యకి మరింత చేరువవుతాడు అనటం అతిశయోక్తి కాదు. నిశ్శబ్దంగా ఇంట్లోంచి వెళ్ళిపోయిన మాధవ్ తిరిగి తిరిగి రాత్రి చాలా పొద్దుపోయిన తర్వాత గాని ఇంటికి చేరుకోలేదు. ఆయాకి రెండు రోజుల నుంచి ఒంట్లో బాగాలేదు. అలాంటి సమయాల్లో సాధారణంగా ఇంటి పనంతా సంధ్య మీదనే పడుతుంది. ఆ రాత్రి తన మంచం మీద నిద్రపోయిన బాబుని మాధవ్ గదిలో పడుకోబెట్టడానికి తీసుకువెళ్ళింది సంధ్య. ఊళ్ళో ఉన్నప్పుడు బాబు తండ్రి దగ్గరే పడుకోవడం అలవాటు. నిద్రపోతున్న బాబుని భుజం మీద వేసుకుని తీసుకెళ్లేసరికి మాధవ్ టేబుల్ ముందు కూర్చుని వ్రాసుకుంటున్నాడు. బాబుని పడుకోబెట్టి వచ్చినంత నిశ్శబ్దంగా వెళ్ళిపోబోయింది. సంధ్య ఉన్నట్టుండి వెనక నుంచి వినిపించింది. చేయి పట్టి లాగినట్టే ఆగిపోయింది సంధ్య. నేను రేపు ఊరు వెళ్తున్నా వింటూ నిలబడిపోయింది. డబ్బది బీరువాలో పెట్టాను. అతని వాక్యం పూర్తి చేయలేదు. ఆయాని పంపిస్తా అంటూ గుమ్మం దాటబోయింది. ఆగు, ఈసారి బాబు బాధ్యత నీకే అప్పగించదలుచుకున్నాను. అతని స్వరం చాలా నిర్వికారంగా నిశ్చలంగా ఉంది. బహుశా నేను చాలా రోజుల వరకు తిరిగి రాను. ఏదైనా కావాలంటే గోవిందు చేత కంపెనీకి కబురు చెయ్యి.
సంధ్య గుమ్మంలో అలాగే నిలబడి వింటోంది. గదిలో నిశ్శబ్దం ఏర్పడింది. క్షణాలు గడిచినాయి. నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ వచ్చింది అతని స్వరం. సంధ్య, నేను చాలా దూరం వెడుతున్నాను, బాబు జాగ్రత్త. సంధ్య తిరిగి చూడకుండా ఉండలేకపోయింది. ఏమిటి అతని ఉద్దేశం? ఎందుకీ అప్పగింతలు? భుజం మీదుగా కొద్దిగా తల తిప్పి చూసిన సంధ్యకి మాధవ్ లాంతరు ఒత్తిని తగ్గిస్తూ ఎక్కిస్తూ దానివైపు రెప్పవాల్చకుండా చూస్తూ కనిపించాడు. సంధ్యకి ఏదైనా చెప్పాలనిపించింది. కానీ ఏం చెప్పాలో తోచక నోరు పెగల్లేదు. అంతే, ఇంకేం లేదు అని అతను మళ్ళీ రాసుకోవటంలో మునిగిపోయాడు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.